నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళితే, National Clean Air Programme N C A P కింద కర్నూలు నగరంలో ఏడు పాయింట్ ఎనభై ఏడు కోట్లతో కాలుష్య నియంత్రణకు వీలుగా అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపామని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో కాలుష్య నియంత్రణలో భాగంగా నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ కు సంబంధించిన జిల్లా స్థాయి అమలు కమిటీ సమావేశాన్ని కలెక్టర్ నిర్వహించగా, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన కార్యరచన ప్రణాళిక అమలు కమిటీ ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, కాలుష్య నియంత్రణలో భాగంగా కర్నూలు నగరంలో గాలి నాణ్యత పెంచేందుకు వీలుగా పలు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇందులో భాగంగా నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం కింద గ్రీనరీ డెవలప్మెంట్, సర్కిల్స్ వద్ద water fountain, end to end రోడ్లు చదును, జంక్షన్ అభివృద్ధి పనులను చేసి దుమ్ము ధూళిని తగ్గించే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. కిడ్స్ వరల్డ్ నుంచి రాజీవ్హార్ బస్టాప్ దాకా ఉన్న రోడ్లకు ఇరువైపులా డస్ట్ లేకుండా మొత్తం తారు రోడ్డు వేయాలని కలెక్టర్ ఆదేశించారు. సి క్యాంప్ నుంచి విజ్ఞాన్ మందిర్ వరకు, విశ్వేశ్వరయ్య సర్కిల్ నుంచి రైతు బజార్ వరకు, విజ్ఞాన్ మందిర్ నుంచి బి క్యాంప్ ఆటో స్టాండ్ వరకు కూడా ఇదే విధంగా రోడ్లకు ఇరువైపులా డస్ట్ లేకుండా మొత్తం తారు రోడ్డు వేయాలని కలెక్టర్ ఆదేశించారు. అదేవిధంగా ఉల్చాల జంక్షన్ నుంచి పెద్దపాడు వరకు ప్లాంటేషన్ చేపట్టి పచ్చదనాన్ని అభివృద్ధి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. కిసాన్ నగర్ పార్కులో పచ్చదనం అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. సర్కిళ్లు, డివైడర్ల మధ్యలో ఉన్న మొక్కలు ఎండిపోకుండా పచ్చదనం పెంచేలా నిర్వహణ చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఎయిర్ క్వాలిటీ వివరాలు తెలియజేసే డిస్ప్లే బోర్డులను నగరంలోని మూడు ప్రదేశాల్లో ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. కాలుష్య నియంత్రణకు వీలుగా పచ్చదనం అభివృద్ధి చేసేలా ప్రజలు కూడా అవగాహన కలిగించేలా కార్యక్రమాలు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. సమావేశంలో అసిస్టెంట్ కలెక్టర్ చెల్లా కళ్యాణి, కర్నూలు నగరపాలక సంస్థ commissioner Ravindrababu, Pollution Control Board E E C Venkatakishore Reddy, D T C Shanthakumari, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.